ఏది పెద్ద సినిమా? ఇది Hanuman సినిమా నిర్మాత Niranjan Reddy గారు తాజాగా చేసిన కామెంట్. నిన్నటి ప్రెస్ మీట్లో dil Raju గారు ఒకటికి రెండు సార్లు పెద్ద సినిమా, చిన్న సినిమా అంటూ కామెంట్స్ చేశారు. సంక్రాంతి బరిలో ఉన్న Guntur Kaaram, saindhav, naa saami ranga సినిమాలను పెద్ద సినిమాలుగా అభివర్ణిస్తూ Hanuman సినిమాను చిన్న సినిమా అని గుర్తు చేస్తూ ఆయన పదే పదే కామెంట్లు చేశారు. ఆయన పక్కనే 2 సీట్ల అవతల కూర్చున్న Hanuman సినిమా నిర్మాతకు మనసులో ఎక్కడో కాలింది. అందుకే ఆ ప్రెస్ మీట్ అయిపోయిన తర్వాత తనను కలిసిన మీడియా వాళ్లతో పిచ్చాపాటీగా Niranjan Reddy గారు మాట్లాడారు. Dil Raju గారు పెద్ద సినిమా, చిన్న సినిమా అంటూ మాట్లాడుతున్నారు కదా, 150 కోట్ల రూపాయలను ఖర్చు పెట్టి ఓ స్టార్ హీరోతో తీసిన Guntur Kaaram సినిమా పెద్ద సినిమాయే, మేం కాదు అనటం లేదు. కానీ 70 కోట్ల రూపాయల ఖర్చును పెట్టి ఈ రేంజ్ బడ్జెట్ను క్రియేట్ చేసిన మా Hanuman సినిమా పెద్ద సినిమా కాకుండా ఎలా పోతుంది? ఎందుకు మా సినిమా పట్ల చిన్న చూపు చూస్తున్నారు? saindhav, naa saami ranga సినిమాల కంటే మా సినిమాకే బడ్జెట్ ఎక్కువ. వెంకటేష్, నాగార్జున గారుల సినిమా కంటే మా సినిమాకే ఎక్కువ ప్రేక్షక ఆదరణ ఉంది. మహేష్ బాబు గారి సినిమాతో సరి సమానంగా ప్రేక్షకులు మా సినిమా పట్ల ఆసక్తిని చూపిస్తున్నారు. మరి మా సినిమా పెద్ద సినిమా కాకుండా ఎలా పోతుంది? మా సినిమాకు థియేటర్లు దక్కకుండా చేయగలరేమో కానీ మా సినిమా విజయాన్ని మాత్రం dil Raju గారు ఆపలేరు అంటూ Hanuman సినిమా నిర్మాత Niranjan Reddy గారు నేరుగానే కామెంట్స్ చేశారు. దీంతో ఇప్పటిదాకా ఉన్న కాంట్రవర్సీ కాస్త మరింత పెద్దదైంది. రెండు సినిమాల విడుదలకు ఇంకా వారం రోజుల సమయం మాత్రమే ఉంది. ఈలోపే రెండు సినిమాల టీంల మధ్య పచ్చగడ్డి వేస్తే బక్కుమనే స్థాయికి విభేదాలు చేరుకుంటున్నాయి. వాస్తవానికి dil Raju గారు కాస్త పెద్ద మనసును చేసుకుని Hanuman సినిమాకు కనీసం 100 నుంచి 200 లోపు థియేటర్లను కేటాయించినా Hanuman సినిమా వాళ్ళు సంతృప్తిగానే ఉంటారు, హ్యాపీగా ఫీల్ అవుతారు. కానీ తెలుగు రాష్ట్రాల్లో కనీసం 10% థియేటర్లను కూడా తమకు దక్కనీయటం లేదన్నది Hanuman సినిమా టీం ఆవేదన. మొన్నటిదాకా ఆ అసంతృప్తిని ఎక్కడా బయట పెట్టలేదు. వినమ్రంగానే అడుగుతూ వచ్చారు, వినయంగానే మాట్లాడారు. మమ్మల్ని అర్థం చేసుకుని మాకు కూడా కొన్ని థియేటర్లను ఇస్తారని ఆశిస్తున్నామంటూ ఇంటర్వ్యూలో మాటలు చెప్పారు. కానీ ఆ మాటలు ఇప్పుడు తూటాలుగా మారుతున్నాయి. మొట్టమొదటిసారి తన ఆక్రోశాన్ని Hanuman సినిమా నిర్మాత ఇలా బహిరంగంగా వెళ్ళగెక్కారు. చూడాలి మరి ఈ వివాదం ఎటు తిరిగి ఎటువైపు మళ్ళుతుందో అన్నది. ఇదండి Hanuman సినిమా నిర్మాత చేసిన కామెంట్ల గురించిన వివరాలు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా Kotha Muchata ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.